అందరికీ నమస్తే అన్నలు, అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ AB YouTube channel మీ భూపతి ఆశన్న. ముఖ్యంగా ఈ వినాయక చవితి 2 రోజుల్లో రాబోయే వినాయక చవితి సందర్భంగా మనం కొన్ని విషయాలు మీ ముందు చెప్పడానికి మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ విగ్రహాలు తరలించే క్రమంలో ఏమవుతుందంటే కొద్దిగా నిర్లక్ష్యమో లేకపోతే అతియో మద్యం సేవించో ఆ విగ్రహాలన్నీ తరలించే క్రమంలో కరెంటు తీగలు కూడా చూసుకోకుండా ఆ విగ్రహానికి కరెంటు తీగలు తాకి కొంతమంది యువత చనిపోవడం జరుగుతుంది. ఆ విగ్రహం లారీలలో ఉన్న ట్రాక్టర్లలో ఉన్న వాళ్ళు కొంతమంది ఏంటంటే మరణించడం జరుగుతుంది. అయితే ఇలా జరగకూడదు. ఎందుకంటే ఇప్పటికీ దాదాపుగా లేదంటే ఒక 60-70 మంది దాకా చనిపోయారు. ఈ విగ్రహాలు తరలించే క్రమంలో కరెంటు తీగలు తాకి రోడ్డు ప్రమాదాల వల్ల ఇలా జరుగుతుంది. ఎందుకంటే భారీ విగ్రహాలు తీసుకొచ్చే క్రమంలో కరెంటు తీగలు తాగడం మూలంగా ఇలా జరుగుతుంది. అయితే నిర్లక్ష్యం అనేది మంచిది కాదు. మనం పండగ అనేది వినాయక చవితి అనేది గొప్పగా జరుపుకోవాలి. ఎందుకంటే మన పండగ మొట్టమొదటిసారిగా పూజించే ఆ గణపతిని ఘనంగా మనం పండగ జరుపుకోవడం అనేది మన ఆచారం. ఎందుకంటే మొదటి పూజ ఆయనకే చేస్తాం కాబట్టి, గణపతి పూజ చేస్తాం కాబట్టి ఈ వినాయక చవితి అందరికి కూడా శుభాలు జరగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే నిర్లక్ష్యం వల్ల ప్రాణాలు పోతున్నాయి కాబట్టి అతియో నిర్లక్ష్యమో అతియో లేకపోతే మద్యం సేవించో ఈ హెచ్చడి అనేది మంచిది కాదు. కొద్దిగా నిర్లక్ష్యం అనేది మంచిది కాదు. మనం ఎప్పుడు జాగ్రత్తలు వహించాలి. ఎందుకంటే మీ ప్రాణాలు పోతే మీ కుటుంబాలు ఉంటాయి. మీకు ఒక కుటుంబము, తర్వాత మీ మీద నమ్మకం పెట్టుకొని మీ మీద ఆశ పెట్టుకొని ఉన్నోళ్ళు ఉంటారు. మీరు చనిపోవడం మూలంగా మీరు వాళ్ళకు కొండంత ఎదిగి కొండంత అండగా ఉండాల్సిన టైంలో మీరు చనిపోతూ ఉంటే మరి వాళ్ళు ఎంత కష్టం వచ్చినట్టు, వాళ్ళకి ఎంత బాధ కలుగుతుంది. ఈ వినాయక చవితి రోజు అందరూ కూడా హ్యాపీగా జరుపుకుందాం, సంతోషంగా జరుపుకుందాం, ఆనందంగా జరుపుకుందాం, ఆహ్లాదంగా జరుపుకుందాం. అంతేగాని ఈ ప్రాణాల మీద తీసుకొచ్చే కార్యక్రమాలు ఏమైతే ఉన్నాయో ఇది కొద్దిగా తగ్గించాల్సిందిగా నీకు రిక్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే మనకి యువతకి ఎట్లా అంటే మేము పెట్టిన మండపం దగ్గర మా విగ్రహం మంచిగా జరగాల, చూస్తే ఎవరైనా చూస్తే గొప్పగా ఉండాలన్నట్టుగా కొంతమంది చేస్తారు. దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే వాళ్ళు భక్తితో చేయొచ్చు, తప్పేం లేదు. కానీ నిర్లక్ష్యం అనేది మంచిది కాదు. ఇంకో విషయం ఏంటంటే మట్టి విగ్రహాలని ప్రతి ఒక్కరు కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను, మట్టి విగ్రహాలని పూజిద్దాం. ఎందుకంటే మట్టి అనేది పవిత్రమైంది. ఆ మట్టిలో పుట్టినాం, ఆ మట్టిలో పెరుగుతాం, ఆ మట్టిలోనే పోతాం. కాబట్టి ఆ మట్టి విగ్రహాలని ఖచ్చితంగా ఎవరైనా సరే ఆ మట్టి అనేది పవిత్రమైంది కాబట్టి ఆ పవిత్రమైన మట్టితో గణపతిని చేసుకొని ఆరాధించి పూజించి మనము పునీతులం కావచ్చు. ఎందుకంటే మట్టి విగ్రహాలు పూజిస్తే పర్యావరణం కూడా బాగుంటుంది. ఎందుకంటే ఈ రసాయనం కలిపిన విగ్రహాలను తీసుకుపోయి నిమజ్జనం చేస్తూ ఉంటే ఇటు నదులు కానీ సముద్రాలే కానీ మన ఏరియాలో ఉన్న కుంటలు చెరువులు కూడా కానీ అన్నీ కూడా మలినమై కలుషితమై తర్వాత దానివల్ల మనకి అవి గ్రౌండ్ వాటర్లోకి ఇంకి, ఎందుకంటే మనం నీళ్ళు కూడా కలుషితమవుతాయి కాబట్టి తప్పకుండా మట్టి విగ్రహాలనే పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం. మనం అందరం కూడా ఈ వినాయక చవితిని గొప్పగా జరుపుకుందాం అని చెప్పి మనసారి కోరుకుంటూ, మా దగ్గర కొంతమంది దుర్మార్గులు ఏం చేసిందంటే, మా దగ్గర ఇక్కడ ఒక చెరువు ఉండే, ఆ చెరువుని తీసుకు మొత్తం కట్టం తెచ్చి ఆ చెరువుని తీసేసి రేపు పొద్దుగాల వినాయకుని వేసుకోని పరిస్థితి తీసుకొచ్చి ఆ దుర్మార్గుడిని, ఆ వినాయకుడే వాళ్ళని ఆ దుష్టులని దుర్మార్గులని ఆ వినాయకుడే వాళ్ళని బుద్ధి చెప్పాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం అందరం కూడా జాగ్రత్తలు వహించి ఏ మండపంలో సరే కరెంటు, ముఖ్యంగా కరెంటు అదిగా మన తర్వాత మనం విగ్రహాలు తరలించే టైంలో రోడ్డు ప్రమాదాలు ఇవన్నీ చూసుకొని మనం చక్కగా ఆనందంగా జీవిద్దామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వినాయక చవితి ప్రతి ఒక్కరికి కూడా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ గణపయ్యని నేను మనసారా వేడుకుంటున్నా. మీరు జాగ్రత్తలు వహించండి తమ్ములారా, అన్నలారా. మన కుటుంబం వెనక ఉంటుంది, మన కుటుంబానికి మనం అండగా నిలవాలి. కాబట్టి మీ ప్రాణాలు ముఖ్యము, ఆ దేవుడి భక్తి కూడా ముఖ్యమే. అలాగే మీరు జాగ్రత్తలు వహిస్తూ నిర్లక్ష్యంగా ఎక్కడ ఉండకుండా మీరు పూర్తి స్థాయిలో సక్సెస్ఫుల్గా కావాలని చెప్పి ప్రతి మండపానికి కూడా, ఈ కొత్తగూడలో ఉన్న ప్రతి మండపం, గ్రామ పంచాయతీ కానీ మున్సిపాలిటీ కానీ ఎక్కడైనా సరే అందరూ కూడా సంతోషంగా జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఏబి YouTube channel. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీరు లైక్ కొట్టకపోయినా పర్లేదు, 10 మందికి షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. జై భీమ్.